పవన్ కళ్యాణ్ కుమారుడు మార్క్ శంకర్ సింగపూర్లో ఇటీవలే జరిగిన ఓ అగ్ని ప్రమాదానికి గురైన సంగతి తెలిసిందే. అయితే మార్క్ శంకర్ గురించి చాలామంది పూజలు చేశారు. పవన్ కళ్యాణ్ తన కుమారుని ఎత్తుకుని హైదరాబాద్కు వచ్చిన వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇక మార్క్ శంకర్ కోలుకోవడంతో అన్నా లెజ్నెవా తిరుమలకు చేరుకున్నారు. పవన్ కళ్యాణ్ భార్య అన్యమతస్తురాలు కావడంతో అక్కడ చేయవలసిన ఫార్మాలిటీస్ అన్నీ పద్ధతి ప్రకారం పూర్తి చేసి శ్రీవారి వద్ద తలనీలాలు అర్పించారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. సోషల్ మీడియా వేదికగా చాలామంది అన్నా లెజ్నెవాపై ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. మామూలుగా ఆమె క్రైస్తవురాలైనా కూడా తిరుమల చేరుకోవడం చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. పవన్ కళ్యాణ్ అప్పట్లో ఆవిడతో పాటు సికింద్రాబాద్లోని ఓ చర్చికి వెళ్ళిన ఫోటోలు అప్పట్లో వైరల్గా మారాయి. తన భార్య నమ్మకం ప్రకారం పవన్ కళ్యాణ్ చర్చికి వస్తే, తన భర్త నమ్మకం ప్రకారం అన్నా లెజ్నెవా తిరుమల చేరుకున్నారు. ఆవిడ ఈ రోజు రాత్రి అక్కడే ఉండి రేపు ఉదయం శ్రీవారిని దర్శించుకోనున్నారు. ప్రస్తుతం పవన్ కళ్యాణ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. హిందూ మతానికి ఎంతలా గౌరవం తీసుకొస్తున్నాడో ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. పవన్ కళ్యాణ్ మాట్లాడిన ప్రతిసారి సనాతన ధర్మం అంటూ ప్రస్తావన తీసుకొస్తారు. అయితే ఇది నచ్చిన వాళ్ళు ఉన్నారు, నచ్చని వాళ్ళు ఉన్నారు. పవన్ కళ్యాణ్ మత విద్వేషాలు రేపుతున్నాడంటూ కామెంట్స్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఏది ఏమైనా పవన్ కళ్యాణ్ పూజలు చేయడం వల్లే తన కుమారుడు కోలుకున్నాడంటూ కొంతమంది సోషల్ మీడియా వేదికగా చర్చలు చేపట్టారు.
పైన పడవు, పైన పడవు అమ్మా, కొంచెం వెనక్కి రమ్మా. ఎవరు వీడు?
ఇంకా బ్రదర్.
వచ్చేస్తాను.